ప్రపంచంలో ఎక్కడ కూడా బ్యారేజీలలో రెండు మూడు టీఎంసీల కంటే ఎప్పుడు స్టోరేజ్ చేయరు. మరి ఈ బ్యారేజీలలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు టీఎంసీలు స్టోర్ చేసేసి గోదావరి జలకళ అని పెట్టి ఫోటోగ్రాఫ్లు పెట్టి అదేదో మరి ఒక పబ్లిసిటీ కోసం చేసుకున్న విషయంతో ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరిగింది.
రెండు టీఎంసీలు మూడు టీఎంసీల కంటే బ్యారేజే లేదట. మన దేశంలోనే గంగా నది మీద ఫరక్కా బ్యారేజ్ ముప్పై టీఎంసీల సామర్థ్యంతో ఉన్నది. దాని డెడ్ స్టోరేజ్ ఏడు టీఎంసీలు ఉంటది ఫరక్కా బ్యారేజ్ లో. వీళ్ళంటారు ఏ మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా ఏడే టీఎంసీలు, ఆరారు టీఎంసీలు కెపాసిటీని ఎట్లా కడతారు, రెండు మూడు కంటే ఎక్కువ ఉండదు అన్నారు. ఇవాళ చూస్తే ఒక్కటి కాదు, అస్సాంలో సంకోష్ బ్యారేజ్ పదిహేను టీఎంసీల సామర్థ్యం, అదే విధంగా వెస్ట్ బెంగాల్లో దుర్గాపూర్ బ్యారేజ్ ఇరవై టీఎంసీల సామర్థ్యం, అదే విధంగా ఉత్తరాఖండ్ లో తెహ్రీ బ్యారేజ్ పదకొండు టీఎంసీలు, ఉత్తరప్రదేశ్ లో గంగా బ్యారేజ్ పదమూడు టీఎంసీలు, ఇట్లా ఎన్నో బ్యారేజీలున్నాయి. కానీ రాజకీయాల కోసం ఈయన మాట్లాడుతుంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు టీఎంసీల కంటే ఎక్కువ బ్యారేజే లేదట ప్రపంచంలో. ఇప్పటికైనా సోయి తెచ్చుకో, ఆ అజ్ఞానంతో మాట్లాడి విలువ తీసుకోవద్దని చెప్పి కూడా నేను ఆయనకి హితవు పలుకుతా ఉన్నా.